కార్మిక శ్రేయస్సు సంక్షేమం కోసం కృషి చేస్తున్న BMS డెబ్బైవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు బ్రాడీపేట నాలుగు బై పంతొమ్మిదిలో BMS కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. మాననీయ జిల్లా సంఘ్ చాలక్ ఆర్ఎస్ఎస్ నాయకులు డాక్టర్ కల్లగంటి నాగార్జున ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బొజ్జా రమేష్ మాట్లాడారు. భారతీయ కార్మిక క్షేత్రంలో జాతీయవాద దృక్పథంతో గత అరవై తొమ్మిది సంవత్సరాలుగా మన భారతీయ మజ్దూర్ సంఘ్ ఆవిర్భావం కృషి చేస్తూ కార్మికుల శ్రేయస్సుకై నిరంతరం పనిచేస్తూ ఉందని తెలియజేశారు. గుంటూరు బ్రాడిపేట భారతీయ మజ్దూర్ కార్యాలయంలో డెబ్బైవ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉందని తెలియజేశారు. కార్మికులందరూ తమ సమస్యల్ని పరిష్కరించుకోవటానికి సమిష్టిగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో BMS రాష్ట్ర కార్యదర్శి లోవరెడ్డి, గుంటూరు జిల్లా convener Kanneganti Muralikrishna, D R C C member Raghavaiah మరియు మజ్దూర్ సంఘ్ నాయకులు, ఆటో డ్రైవర్స్, వివిధ ఉద్యోగ సంఘాల నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ మజ్దూర్ సంఘ్ డెబ్బై సంవత్సరములకు అడుగు పెడుతున్న సందర్భంగా పట్టణంలో గుజ్జనగుళ్ళు అయితేనేమి, గుజ్జనగుళ్ళలో భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన ఒక జెండా ఆవిష్కరణ జరిగింది. పోస్టల్ అరండల్పేటలో పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన దాని జెండా ఆవిష్కరణ చేయగలిగినాం. తర్వాత రైల్వే స్టేషన్ వెస్ట్లో రైల్వే ఆటో యూనియన్కి సంబంధించిన దానికి ఆ కార్మికులు అది. దాని తర్వాత డిమార్ట్ దగ్గర నా సెంటర్లో అక్కడ ఒక కార్మిక క్షేత్రం ఆటో యూనియన్ ఒకటి జెండా ఆవిష్కరణ జరిగింది. డెబ్బై సంవత్సరంలో అడుగుపెట్టిన ఈ రోజును పురస్కరించుకొని దాదాపు ఇది ఏడో సభ. సో ఆరు సభలు బయట గ్రామాల్లో పట్టణంలో ముగించుకొని ఏడో సభను సభలాగా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాము. ఈ డెబ్బై సంవత్సరాల ప్రయాణంలో భారతీయ మజ్దూర్ సంఘ్ ఎన్నో సంస్కరణలకు, కార్మికులకు సంబంధించి ఎన్నో సంస్కరణలకు శ్రీకారం చుట్టింది. భారత ప్రపంచంలో ప్రపంచంలో అయితే అన్ అత్యున్నతమైన జీ ట్వంటీ దేశ సదస్సులను కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ ఇండియాలో నిర్వహించింది. కాబట్టి మా మా విషయం భారతీయ మజ్దూర్ సంఘ్ విషయం చెప్పుకుంటా పోతే దాదాపు చాలా కొత్త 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 గొప్ప గొప్ప సంస్కరణలు చేసినాం కార్మికుల పక్షాన. కేవలం మీరు అడుగుతున్నది ఈ డెబ్బై సంవత్సరం సంబంధించింది అంటున్నారు కాబట్టి మీకు ఇవ్వాల్సిన సమాచారం కానీ మీరు ఏదైనా అడగాలనుకున్నా కానీ అడగచ్చు.
ఈరోజు భారతీయ మజ్దూర్ సంఘ్ స్థాపించి అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి డెబ్బయో వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా గుంటూరు జిల్లాలోని వివిధ క్షేత్రాల్లో జెండా ఆవిష్కరణలు జరిగినాయి. దానిలో భాగంగా ఈరోజు సాయంత్రం ఇండోర్ మీటింగు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్షేత్రంలో కార్మిక సంక్షేమం కోసం, కార్మిక శ్రేయస్సు కోసం, వారి హక్కుల కోసం, ఈ ప్రభుత్వం నుంచి వారికి రావాల్సిన సదుపాయాల కోసం ఏ అయితే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేయటానికి, కార్మికుల మధ్య ఐక్యత సాధించడానికి, వారి యొక్క సమస్యలను అధికారుల వద్ద ప్రస్తావించి తదనుగుణంగా వారికి కావలసిన సదుపాయాలని వారికి అందజేయడానికి భారతీయ మజ్దూర్ సంఘ్ క్షేత్రస్థాయిలో ప్రతి కార్మికునితో కలిసి పనిచేస్తుంది. ఇందులో భాగంగా ఎన్నో సంస్కరణలు ఈ జిల్లాలో సాధించడం జరిగింది. కార్మికులకి కోసం ఈ జిల్లాలో ఎన్నో రకాలైన సదుపాయాలని కల్పించడం జరిగింది. ఏదైతే కార్మికులు ప్రమాదవశాత్తు మరణించవచ్చు, లేదా కార్మిక క్షేత్రంలో పనిచేస్తున్నప్పుడు అంగవైకల్యం గురయ్యి శాశ్వతంగా బెడ్ రెస్ట్ వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. వాటిని వారి కుటుంబాలని ఆదుకోవడానికి భారతీయ మజ్దూర్ సంఘ్ ఎన్ ఎంతగానో దోహదం చేసిందని చెప్పడానికి సంతోషిస్తున్నాము. ఏదైతే కార్మికుల కోసం మనం పనిచేస్తున్నామో అది వాళ్ళకి తృప్తి అనేది కలిగించడంలో భారతీయ మజ్దూర్ సంఘ్ ఈ సందర్భంగా ముందుందనేది చెప్పడానికి కూడా నేను సంతోషిస్తున్నాను.
ఈ దేశం నాది, నేను పనిచేసి చేస్తే నాతో పాటుగా ఈ దేశం కూడా అభివృద్ధి పదంలో ముందుకు సాగిద్ది అన్న భావన కల్పించే విధంగా ప్రస్తుతం భారతదేశంలో పనిచేస్తున్నటువంటి ఏకైక కార్మిక సంస్థ భారతీయ మజ్దూర్ సంఘ్. అదేవిధంగా ప్రపంచంలోనే అతిపెద్ద కార్మిక సంస్థగా ఉన్నటువంటి ఈ సంస్థలో మనం అందరం కూడా సభ్యులమైనందుకు గర్వపడాలి. మన సంస్థని, మనం పనిచేస్తున్నటువంటి రంగాన్ని, అదేవిధంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మీరందరూ కూడా.